టాలీవుడ్లో ఉన్న యాంకర్ల భార్యలు ఎవరు, వారు ఏం చేస్తుంటారు, వారిలో ఎవరు యాంకర్లుగా ఉన్నారు, ఎవరు సినీ రంగంలో రాణిస్తున్నారు వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా ఈ వీడియోను వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాలీవుడ్లో తన డిఫరెంట్ డైలాగ్ డెలివరీతో యాంకర్గా ఆకట్టుకుంటున్నారు బిత్తిరి సత్తి. ఈయన అసలు పేరు రవికుమార్. ఈయన భార్య పేరు పుష్ప. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో యాంకర్గా, మిమిక్రీ ఆర్టిస్టుగా రాణిస్తున్న వ్యక్తి శివారెడ్డి. ఈటీవీలో పలు షోలకు ఈయన యాంకర్గా కూడా వ్యవహరించారు. ఈయన భార్య పేరు స్వాతి రెడ్డి. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో తన డిఫరెంట్ డ్రెస్సింగ్, హెయిర్ స్టైల్తో ఆకట్టుకునే యాంకర్ లోబో. ఈయన భార్య పేరు షాషి బేగం. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో యాంకర్గా మంచి పేరు సాధించిన వ్యక్తి భార్గవ్. ప్రస్తుతం సీరియల్స్లో కూడా ఈయన నటిస్తున్నారు. భార్గవ్ భార్య పేరు నక్షత్ర. ఈమె కూడా సీరియల్స్లో నటిస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో సీరియల్ ఆర్టిస్ట్గా మంచి పేరున్న నటుడు ప్రభాకర్. ఈయన పలు షోలకు యాంకర్గా కూడా వ్యవహరించారు. ఈయన భార్య పేరు మలయజ. ఈమె ప్రస్తుతం యూట్యూబర్గా రాణిస్తున్నారు. అలాగే టాలీవుడ్లో పలు సినిమాలు, సీరియల్లో హీరోగా నటించాడు అర్జున్ అంబటి. ఈటీవీలో శ్రీదేవి డ్రామా కంపెనీ షోలో యాంకర్గా కూడా ఈయన అలరించారు. ఈయన భార్య పేరు సురేఖ. ఈమె కూడా టాలీవుడ్ ప్రేక్షకులకు సుపరిచితమే. అర్జున్తో కలిసి పలు షోలలో ఈమె సందడి చేస్తూ ఉంటారు. అలాగే అర్జున్, సురేఖ కలిసి ఈటీవీలో ఓ షోకు యాంకర్స్గా కూడా వ్యవహరించి అలరించారు. అలాగే టాలీవుడ్లో కమేడియన్గా అలరించి యాంకర్గా కూడా మారి సత్తా చాటారు చలాకీ చంటి. ఈటీవీలో నా షో నా ఇష్టం అనే షోకు యాంకర్గా కూడా వ్యవహరించి అలరించారు. ఈయన భార్య పేరు శ్వేత. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో యాంకర్గా కెరీర్ ప్రారంభించి కమీడియన్గా మంచి పేరు సాధించారు అభి. జబర్దస్త్ షోలో టీమ్ లీడర్గా కూడా ఎంతో అలరించి అదిరే అభిగా ఎంతోమందికి సుపరిచితం అయ్యారు. అభి భార్య పేరు మహి. ఈమె సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో యాంకర్గా మంచి గుర్తింపు సాధించారు అకుల్ బాలాజీ. ఈయన జీ తెలుగులో ఎన్నో సీరియల్లో కూడా లీడ్ రోల్స్లో నటించి అలరించారు. పలు షోలకు యాంకర్గా కూడా రాణించారు. ఈయన భార్య పేరు జ్యోతి. ఈమె ఫ్యాషన్ డిజైనర్గా వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో ఒకప్పుడు యాంకర్గా ఒక వెలుగు వెలిగారు శశి. తర్వాత జబర్దస్త్ కామెడీ షోలో టీమ్ లీడర్గా కూడా సందడి చేశారు. ఈయన భార్య పేరు నందిని. ఈమె సింగర్గా రాణించేందుకు కృషి చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో కమెడియన్గా ఎందరితో నవ్వులు పోయించిన వ్యక్తి ఆలీ. ఈయన ఆలీతో జాలీగా, ఆలీతో సరదాగా వంటి ఎన్నో షోలకు యాంకరింగ్ చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఈయన భార్య పేరు జుబేదా. ఈమె యూట్యూబర్గా రాణిస్తున్నారు. ఆలీకి వారి కుటుంబానికి సంబంధించిన వీడియోలు చేస్తూ ఎంతోమందిని మెప్పిస్తున్నారు జుబేదా.
అలాగే టాలీవుడ్లో మంచి వాక్చాతుర్యం గల యాంకర్గా పేరొందారు శేఖర్ బాషా. అయితే ఆయనకు షామి అనే ఆమెతో వివాహం జరిగింది. దురదృష్టవశాత్తు ఆమె మరణించారు. అయితే శేఖర్ బాషా తన బ్రదర్స్ పిల్లల్ని తన పిల్లలుగా అనుకుంటూ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో యాంకర్గా తన కెరీర్ ప్రారంభించి ఎంతో మందిలో జోష్ నింపారు వేణుమాధవ్. తర్వాత కమెడియన్గా, హీరోగా కూడా అలరించి అనతి కాలంలోనే అనారోగ్య సమస్యలతో ఆయన మరణించారు. వేణుమాధవ్ భార్య పేరు శ్రీవాణి. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు ప్రస్తుతం. అలాగే టాలీవుడ్లో హీరోగా, విలన్గా కూడా రాణించి యాంకర్గా కూడా అలరిస్తున్నారు సాయి కుమార్. వావ్ షో ద్వారా ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యారు ఈయన. సాయి కుమార్ భార్య పేరు సురేఖ. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో లెజెండరీ సింగర్గా ఎంతోమందికి ఆదర్శప్రాయంగా నిలిచిన వ్యక్తి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం. పాడుతా తీయగా షోలో యాంకర్గా ఎంతోమంది మదిలో చెరగని ముద్ర వేసుకున్నారు ఈయన. అయితే అనారోగ్య సమస్యల కారణంగా ఈయన మరణించడం బాధాకరం. బాలసుబ్రహ్మణ్యం భార్య పేరు సావిత్రి బాలసుబ్రహ్మణ్యం. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కొడుకుగా, సింగర్గా ఎంతో పేరు సాధించి తన తండ్రి స్థానంలో పాడుతా తీయగా షోలో యాంకర్గా రాణిస్తున్నారు ఎస్పి చరణ్. అలాగే ఎంతోమందికి అభిమాన యాంకర్గా కూడా ఈయన మారారు. ఈయన భార్య పేరు అపర్ణ. ఈమె కూడా హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో తన డిఫరెంట్ డైలాగ్ డెలివరీతో యాంకర్గా, అటు తర్వాత యాక్టర్గా అలరించారు జోగి నాయుడు. అయితే ఈయనకు టాలీవుడ్లో యాంకర్గా ఎంతో పేరు సాధించిన ఝాన్సీతో పెళ్లి జరిగింది. కానీ వాళ్ళ వైవాహిక జీవితంలో గొడవలు అయ్యి వారు విడాకులు తీసుకుని విడిపోయారు. తర్వాత జోగినాయుడు లేఖ అనే ఆమెను రెండో పెళ్లి చేసుకున్నారు. ఆమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు ప్రస్తుతం. అలాగే టాలీవుడ్లో తన ఎనర్జెటిక్ మాటలతో యాంకర్గా దూసుకుపోతున్నారు రవి. ఈయన భార్య పేరు నిత్య. ఈమె ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నారు. అలాగే రవితో కలిసి పలు షోలలో ఈమె సందడి చేస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో నటుడిగా మంచి పేరు సాధించారు రాజీవ్ కనకాల. ఈటీవీలో అభిమాని వంటి పలు షోలకు యాంకర్గా కూడా వ్యవహరించి అలరించారు ఈయన. రాజీవ్ కనకాల భార్య పేరు సుమా కనకాల. ఈమె టాలీవుడ్లో నెంబర్ 1 యాంకర్గా దూసుకుపోతున్నారు. అలాగే టాలీవుడ్లో సింగర్గా ఎంతో మంచి పేరు సాధించి యాంకర్గా కూడా అలరిస్తున్నారు హేమచంద్ర. ఈయన భార్య పేరు శ్రావణ భార్గవి. ఈమె కూడా టాలీవుడ్లో సింగర్గా రాణిస్తున్నారు. అలాగే హేమచంద్ర, శ్రావణ భార్గవి కలిసి పలు షోలకు యాంకర్స్గా కూడా వ్యవహరించారు.
అలాగే టాలీవుడ్లో యాంకర్గా తిరుగులేని ఇమేజ్ని సొంతం చేసుకున్నారు ఓంకార్. ఎన్నో షోలకు యాంకరింగ్ చేస్తూ ప్రేక్షకులను థ్రిల్ చేస్తూ ఓంకార్ వ్యవహరిస్తూ ముందుకు వెళ్తున్నారు. ఈయన భార్య పేరు వెన్నెల. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో హీరోగా అలరించి ప్రస్తుతం ఈటీవీలో ఢీ షోకు యాంకర్గా మారి అలరిస్తున్నారు నందు. ఈయన భార్య పేరు గీతా మాధురి. ఈమె టాలీవుడ్లో టాప్ సింగర్గా మంచి ఫామ్లో ఉన్నారనే చెప్పాలి. అలాగే టాలీవుడ్లో యాంకర్గా, కమెడియన్గా, హీరోగా కూడా ఎంతో మంచి పేరు సాధించారు సుడిగాలి సుధీర్. ప్రస్తుతం ఆహాలో అలాగే ఈటీవీలో పలు షోలకు ఈయన యాంకర్గా వ్యవహరిస్తూ దూసుకువెళ్తున్నారు కెరీర్లో. అయితే సుధీర్ మరో యాంకర్ అయిన రష్మితో ప్రేమలో ఉన్నారని ఆల్రెడీ ఎన్నో చోట్ల వార్తలు వచ్చాయి. అలాగే అతి త్వరలోనే వీరు పెళ్లి కూడా చేసుకుంటున్నారని ఎంతోమంది నమ్ముతున్నారు కూడా. అదే అవ్వాలని సుధీర్, రష్మి ఫ్యాన్స్ కూడా బలంగా కోరుకుంటున్నారు. అలాగే సీక్రెట్గా సుధీర్, రష్మి పెళ్లి కూడా అయిందని ఇటీవల వార్తలు కూడా వచ్చాయి. ఇవండి మొత్తంగా టాలీవుడ్లో ఉన్న యాంకర్లకు సంబంధించి వారి భార్యలకు సంబంధించిన కబుర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.